ప్రియమైన వలన ఈ కీర్తన భాగాన్ని మనం మేమ్ అనే అక్షరానికి మనం వచ్చాము. ఇది 119వ కీర్తన, ఒక అసాధారణమైన కీర్తన ఇది. ఈరోజు ఆ భాగానికి మనం వచ్చాము. అది హీబ్రూ భాషలో 22 అక్షరాలు ఉన్నాయి. ఈ అక్షరాలలో మనం ఆలిఫ్ నుంచి తౌ అనే అక్షరాలు 22 అక్షరాలవి. ఈ 22 అక్షరాలలో మనం ఈరోజు 13వ అక్షరానికి మనం వచ్చాం. ఆలెఫ్, బెత్, కీమెల్, దాలెత్ అని వరుసగా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇది మేమ్ అనే అక్షరం అనేది ఇది 13వ అక్షరం. ఇది ఇంగ్లీష్లో కూడా ఎం అనే అక్షరం 13వ అక్షరమే. గ్రీక్లో ఈ అక్షరం అనేది 12వ అక్షరం. రచయిత ప్రతి విభాగానికి ఏ అక్షరంతో ప్రారంభించాడో ఆ అక్షరముతోనే ఆ చరణాన్ని ప్రారంభించినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రతి చరణం కూడా ఆ అక్షరంతోనే ప్రారంభించాడు. మనం గతంలో గమనిస్తూనే ఉన్నాం. మనం ఏ అక్షరం అయితే చెప్పాడో ఆ అక్షరానుసారంగానే అది మొదట పదజాలాన్ని ఆ విధంగా ఉపయోగించాడు. మనకు తెలుగు బైబిల్లో అలాగ కనబడడం లేదు అసలు. ఇదంతా కూడా ఈ ప్రతి చరణం 97 అలాగ వరుసగా 104 వరకు అన్నీ కూడా మేంతోనే, ఎం అనే అక్షరంతోనే ప్రారంభమైంది. ఇలాగ రాయడానికి ఏంటి ఆ ఉద్దేశం ఏంటి అసలు, ఎంత జాగ్రత్తగా ఆ విషయాన్ని రాశాడో అనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రతి మాటకు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు మీరు ఆ భాష సాహిత్యాన్ని మనం నేర్చుకుంటున్నప్పుడు ఆ భాషలో మనం చిన్నపిల్లలకి అక్షరాలు నేర్పిస్తున్నప్పుడు ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు, ఈ అంటే ఇటుక అని ఇలాగా, ఈ అంటే ఈగ అని ఉపయోగిస్తాం. అలాగే తెలుగులో కూడా ఇంగ్లీష్లో కూడా మనం అలాంటి ఆల్ఫాబెట్స్తోనే ఉపయోగిస్తాం. A for apple, B for bat అని, C for cat, D for dog అని అక్షరాలను ఉపయోగిస్తాం. అలాగే ఇక్కడ కూడా ప్రతి పదజాలాన్ని ఒక క్రమబద్ధంగా అక్షరాలను అతడు ఆ పదాన్ని ఉపయోగిస్తూ ఆ సందర్భ సహితంగానే ఎంత అద్భుతంగా రాశాడు.
ఇలాగ రాయడానికి 22 భాగాలుగా విభజించి 22 అక్షరాలను ఉపయోగించాడు. ప్రతి భాగంలో 8 చరణాలు చొప్పున ఈ కీర్తన రాసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎందుకు అలాగ రాశాడు అనంటే, మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటి అనంటే, ఒక క్రమబద్ధంగా అధ్యయనం చేయడం నేర్చుకోవాలి. బైబిల్ని చదువుతూ ఉన్నప్పుడు మనం ఏదో రీతిగా చదివేవద్దు. కొంతమంది మనం చదువుతూ ఉన్నప్పుడు ఆదికాండం చదువుతారు, నిర్గమకాండం చదువుతారు, ఆ తర్వాత లేవ్యాకాండం, సంఖ్యాకాండం చదవడం ఆపేస్తారు. అదంతా కూడా బోరు అని అనిపిస్తుంది. వారికి ఏది నచ్చిందో అది చదవడానికి ప్రయత్నం చేస్తారు. అలా కాదు, అలా చదవడం కాదు అనే విషయాన్ని చెప్పడానికే ఇతడు ఆలెఫ్ నుంచి తౌ అనే అక్షరం వరకు కూడా మీరు వరుసగా క్రమబద్ధంగా అధ్యయనం చెయ్యాలి అనే విషయాన్ని మనకు ఒక సందేశాన్ని ఇవ్వడానికే ఈ కీర్తనను ఇవ్వడం జరిగింది. ఈ కీర్తనకారుడికి ఉన్న విషయాన్ని అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, A to Z ఎలా చదువుతామో, ఆలెఫ్ నుంచి తౌ ఎలాగ చదువుతామో, అలాగే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా బైబిల్ని క్రమబద్ధంగా చదవడం అనేది చాలా అవసరం. అలా చదవలేనప్పుడు మనకు దేవుని యొక్క డిస్పెన్సేషన్ అని అంటారు. అది దేవుని యొక్క కాల విభజన అనేది మనకు అర్థం కాదు. ఈ రోజున చాలామందికి కాల విభజన అనేది కూడా తెలియదు. ఏది ఎప్పుడు ఎలాగ చదవాలి అనేది మత్తయి సువార్త, మార్కు, లూకా అని చదివిన తర్వాతనే యోహాను సువార్తను చదవాలి. యోహాను సువార్తను చదివిన తర్వాతనే అపోస్తల కార్యం, రోమీయులకు రాసిన పత్రికను చదవాలి. మనం ఒక క్రమబద్ధంగా చదవడం అనేది చాలా అవసరం. అసలు దేవుని వాక్యమును ప్రేమించడం అనేది ఈ లోకంలో దేనిని ప్రేమించడం కన్నా ఈ లోకంలో అనేకమైన వస్తువులు ఉన్నాయి. వాటి అన్నిటికంటే దేవుని వాక్యాన్ని ప్రేమించడం అనేది మనం నేర్చుకోవాలి. దేవుని వాక్యాన్ని ఎంతగా మనం ప్రేమిస్తామో అంతగా దేవుని వాక్యం మనకు ఉపయోగపడుతుంది. దేవుని వాక్యం చాలా సజీవమైనది. అది అది చురుకైనది కూడా, అది విపత్తు సమయాలలో మనకు సేవ చేసేది కూడా, మన వ్యక్తిత్వాన్ని ఆ యొక్క రూపుదిద్దేది కూడా దేవుని వాక్యమే. దేవుని వాక్యం మన జీవితాల్లో అభివృద్ధిని పరిచేది కూడా దేవుని వాక్యమే. అందుకే ఈ విభాగాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఈ కీర్తనకారుడు రచయిత దేవుని వాక్యం పట్ల ఎంత ప్రేమ ఉన్నదో, ఎంత విలువ అతడు ఎరిగి దాన్ని గ్రహించాడో అనేది ఈ 8 చరణాల్లో మనకు కనబడుతుంది. చదువుతూ ఉన్నాను ఈ కీర్తన భాగాన్ని. 97వ చరణంలో నీ ధర్మశాస్త్రము నాకెంతో అనే మాటను చెప్పాడు. ఈ పదజాలాన్ని మేమ్ అనే పదజాలాన్ని ఎలాగ ప్రారంభించాడో, ఎక్కడ ప్రారంభించాడో అది మీరు అండర్లైన్ చేసుకోవాలి అని అనుకుంటే ఎక్కడెక్కడ ఎం అనే అక్షరముతో ప్రారంభించాడో మీరు అండర్లైన్ చేసుకోవచ్చు. 97వ చరణంలో నాకెంతో ప్రియముగానున్నది అనేది ఎం అక్షరంతో ప్రారంభమైంది. నాకెంతో ప్రియమైనదిగా, నాకు ఎంతో ప్రియముగానున్నది అనేది ఎం అక్షరంతో ప్రారంభమైంది. ఆ తర్వాత 98వ చరణంలో నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన అనే విషయాన్ని, నా శత్రువులను మించిన అనేది అది ఎం అక్షరంతోనే ప్రారంభమైంది. నేను చెప్పాను, మీరు కేవలం వచ్చి వినేవాళ్ళు మాత్రమే కాకూడదు, దేవుని వాక్యాన్ని అధ్యయనం చేసేవాళ్ళు కావాలి. దేవుని బెరియా సంఘస్థులు అలాగున్నవో లేదో అనేది ఎలాగ పరిశోధించారో ఆ విధంగా సంఘస్థులు ఉండాలి. అందుకే ఇక్కడ అండర్లైన్ చేయవలసిన విషయాన్ని 99వ వచనంలో నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే అనే విషయాన్ని అక్కడ అన్నాడు. బోధకులు అని కాదు, అందరికంటే అనే పదజాలాన్ని ఎం అక్షరంతోనే ప్రారంభమైంది. ఆ తర్వాత 100వ ఆ యొక్క చరణాన్ని మనం చదువుతున్నాడు. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే అనే, వృద్ధుల కంటే అనే ఆ పదజాలం, వృద్ధుల కంటే అనే విషయాన్ని నాకు ఆ మాటను అది అండర్లైన్ చేసుకోవాలి. 101వ చరణానికి వెళ్తే, నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. అన్నిటి నుండి అనేది, అన్నిటిలో నుండి అనే విషయాన్ని, అన్నిటిలో నుండి అనేది అది అండర్లైన్ చేయాలి. ఆ తర్వాత మనం 102వ చరణానికి వెళ్తే, నీవు నాకు బోధించితివి కనుక నీ న్యాయ విధుల నుండి, నీ న్యాయ విధుల నుండి అనేది ఎం అక్షరంతో ప్రారంభమైంది. ఆ తర్వాత మనం గమనిస్తూ ఉన్నప్పుడు 103వ చరణంలో నీ వాక్యములు నా చెవకు ఎంతో మధురములు, ఎంతో అనేది, ఇది ఎం అక్షరముతో ప్రారంభమైంది. 104వ చరణంలో నీ ఉపదేశము వలన అనేది, నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను నీ ఉపదేశము వలన అనేది. ఇది మేమ్ అనే అక్షరంతో ప్రారంభమైంది. కనుక ఈ యొక్క అద్భుతమైన ఈ చరణ భాగం 8 చరణాలు మనం 119వ కీర్తనలో ఇది చాలా ప్రత్యేకమైన భాగం. ఇక్కడ ఎటువంటి విన్నపము లేదు అసలు. తన హృదయంలో ఉన్నదంతా కూడా తను కుమ్మరించుకుంటున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అవుట్ పోరింగ్ అని అంటారు. తన హృదయాన్ని కుమ్మరించుకుంటూ ఉన్నాడు. ఏ విధంగా కుమ్మరించుకుంటున్నాడు అని అంటే 97వ వచనంలో నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది అని అన్నాడు. ఏ విధంగా చెప్పుతున్నాడు చూడండి. ఆ ప్రారంభించడం అంటున్నాడు, నాకెంతో ప్రియముగానున్నది అని అన్నాడు. దేవుని వాక్యాన్ని అతడు ఎంతగా ప్రేమిస్తున్నాడో చూస్తున్నాం. ఇందులో ఒక్క ప్రార్థన కూడా కనబడడం లేదు. మనం ఇంతవరకు చదివిన భాగంలో మనం 12 అక్షరాలు ఆ యొక్క హీబ్రూ అక్షరాలలో గమనిస్తూ వచ్చాం. అక్కడంతా కూడా ఏం కనబడుతుంది? ప్రతి దగ్గర కూడా నేను ఏదో శ్రమలో ఉన్నా, నాకు సహాయం చేయి, నా ప్రార్థన ఆలకించు, నన్ను విడిపించు అని ప్రార్థన కనబడింది. కానీ ఈ 8 చరణాల్లో మాత్రం ఏది కూడా కనబడలేదు. ఎంత అద్భుతంగా తన జీవితాన్ని దేవుని వాక్యం పట్ల ఉన్న మమకారాన్ని నాకెంతో ప్రియముగానున్నది అని చెప్పాడు. దేవుని వాక్యాన్ని ఎలాగ ప్రేమిస్తున్నాడో చెప్పాడు.
ఎందుకు దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి కారణం ఏంటి? ఈ రోజున ఇక్కడ కూర్చున్న మనం దేవుని వాక్యాన్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాం? నీకు ఎంత ప్రియముగా నున్నది అనే ఒక ప్రశ్న నువ్వు వేసుకోవాల్సిన అవసరత ఉంది. ఈ కీర్తనకాడైతే చెప్తూ ఉన్నాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది అని చెప్పుకుంటూ వచ్చాడు. ఆ ధర్మశాస్త్రం అనే పదజాలాన్ని మనం చదువుతున్నప్పుడు హీబ్రూ భాషలో వారు యూదులు ఆ ధర్మశాస్త్రం అనగానే తోరా అనే విషయాన్ని ఉపయోగించారు. తోరా అనేది ఆ తోరానంతటినీ కలిపిన ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని వారు తోరా అని చెప్పడం జరిగింది. ఆ తోరాను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. ఈ తోరాలో ఏముంటుంది అని అంటే మనం మన యొక్క జీవితంలో దేవుని నీతి కనబడుతుంది, మనిషి యొక్క దుర్మార్గాన్ని కనబడుతుంది, మనిషి యొక్క పాప జీవితాన్ని కనబడుతుంది, దేవుని యొక్క పరిశుద్ధత కనబడుతుంది. ఈ తోరాలో మనిషి యొక్క పాపం అనేది కనబడుతుంది. దేవుని ధర్మశాస్త్రాన్ని మనం చదువుతున్నప్పుడు మనం దోషులమని దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో చెప్పాడు, ధర్మశాస్త్రం ఏమి చెప్తుంది అని అంటే ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని చెప్తుంది. ధర్మశాస్త్రం అంతా కూడా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఏ మనుష్యుడు నీతిమంతుడు కాడు అని చెప్పాడు. ధర్మ క్రియలు, మన ధర్మశాస్త్రం మనలో ఉన్న పాపాన్ని చూపిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది అనంటే పాపానికి దూరంగా ఉండమని, అపవిత్రతకు దూరంగా ఉండమని చెప్పేది. ఏది తినాలో ఏది తినకూడదో, ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో చెప్పాడు. పాత నిబంధనలో ఏమి ఆచార కర్మకాండలన్నీ కూడా చెప్పినట్లుగా చూస్తారు. తోరాలో మనకు కనబడేది 613 ఆజ్ఞలు కనబడతాయి. 613 ఆజ్ఞలు అనగానే మనం చూస్తున్నది వెనకాల 10 ఆజ్ఞలు మాత్రమే ఆ బోర్డు మీద చూస్తాం. కానీ తోరాలో 613 ఆజ్ఞలు ఉంటాయి. ఈ 613 ఆజ్ఞల్లో మనం గమనించవలసింది ఆ యొక్క మారల్ లాస్, నైతిక ఆజ్ఞలు ఉన్నాయి. నైతిక ఆజ్ఞలు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఇంకా సివిల్ లాస్ ఉన్నాయి. మనం పౌరులుగా ఈ దేశంలో బ్రతుకుతున్నప్పుడు ఆ పౌరునికి సంబంధించిన ఆజ్ఞలు ఉన్నాయి. ఆ తర్వాత మత సంబంధమైన ఆ యొక్క ఆచార సంబంధమైన అవి కూడా ఉన్నాయి. దాన్ని సెర్మోనియల్ లాస్ అని అంటాడు.
ఈ యొక్క 3 లాస్ అనేవి తోరాలో కనబడుతుంది, 613 ఆజ్ఞల్లో కనబడేది. ఈ ధర్మశాస్త్రం మనం చేయడం వలన మనం ఎంత మాత్రం కూడా నీతిమంతులం కాలేము. ధర్మశాస్త్రం మనల్ని చూపించేది పాపాన్ని ఎత్తి చూపిస్తుంది. ఎందుకు ఈ పాపాన్ని ఎత్తి చూపించే ఈ వాక్యాన్ని ఎందుకు ప్రేమిస్తూ ఉన్నాడు? అందుకే అన్నాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా, నాకు ఎంతో ప్రియముగా ఉన్నది అన్నాడు. ఏంటి అయిక మనకైతే తప్పులు ఎత్తి చూపిస్తే అది మనకిష్టం ఉండదు, మన ముఖాలన్నీ కూడా మార్చేసుకుంటాం. ఇక్కడైతే తప్పులు ఎత్తి చూపిస్తుంటే నాకెంతో ప్రియము అని అంటున్నాడు. ఏంటి ఇంత ప్రియం? ఎందుకంటే జీవితాన్ని సరి చేసుకోవడానికి దేవుని వాక్యం ఏం చేస్తుంది? నేను దోషిని, నన్ను గద్దిస్తుంది, నేను పాపినని నిర్ధారిస్తుంది. ఈ యొక్క అందుకే ఈ ధర్మశాస్త్రం నాకు చాలా ప్రియముగా ఎంచుకుంటున్నాను అని చెప్పాడు. ధర్మశాస్త్రం నేను ఆ స్థాయికి చేరలేను, నా అసమర్థత అంతా కూడా నాకు అర్థమవుతుంది. ఎప్పుడైతే నా అసమర్థత అర్థమవుతుందో దేవునిపై ఆధారపడడం నేర్చుకుంటా. అందుకే నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది అని చెప్పాడు. దేవుని వాక్యం గద్దించే వాక్యం, సరిచేసే వాక్యం, అయిక మన జీవితాన్ని సరి అయిన త్రోవలో నడిపించే వాక్యం, పాపాన్ని చూపించే వాక్యం, ఆ వాక్యం కావాలి. అందుకే ఆ వాక్యం కొరకు అంటున్నాడు, నీ వాక్యము. ఈ రోజున మన జీవితంలో దేవుని వాక్యాన్ని ఎలాగ ప్రేమిస్తూ ఉన్నాం చెప్పండి? దేవుని వాక్యం నీకెంత ప్రియముగా ఉన్నదా? దేవుని వాక్యములో నుంచే మనకు క్షమాపణ లభిస్తుంది. దేవుని వాక్యంలో నుంచే కృప అనేది అర్థమవుతుంది. దేవుని వాక్యంలో నుంచే మన స్థితిగతులు ఏంటో అనేది అర్థమవుతుంది. అందుకే నీ వాక్యం కావాలి. ఈ రోజున నీ చేతిలో, నీ ఇంట్లో బైబిల్ ఉంటే చాలు. బైబిల్ నేను నిజంగా ప్రేమిస్తూ ఉన్నావా? బైబిల్లో ఉండడం ముఖ్యం కాదు. చాలామంది ఉండొచ్చు ఇళ్లల్లో. మన ఇళ్లల్లో ఉన్న వ్యక్తుల కంటే బైబిళ్ళు ఎక్కువగా ఉండొచ్చు. నేను ఒక సాధారణమైన కుటుంబాల గురించి మాట్లాడుతూ ఉన్నా.
సేవకుల ఇంట్లో బైబిల్, అనేక రకాలమైన బైబిల్ ఉంటాయి. వాటిని గురించి నేను ప్రస్తావించడంలా. ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, బైబిల్ నీ దగ్గర ఉండొచ్చు, కానీ ఈ రోజున బైబిల్ని చదివేది వివిధ కారణాల చేత దేవుని వాక్యాన్ని ఆశ్రయిస్తారు, దేవుని వాక్యాన్ని చదువుతారు. వారు దేవుని వాక్యాన్ని చదివే విధానం ఎలాగనుకుంటారంటే ఒక బాధ్యత. నిజంగా దేవుని వాక్యం పట్ల మమకారం లేదు. ఈ రోజున ఒక బాధ్యతగానే వారు చదువుతారు తప్ప నిజంగా వారి జీవితాల్లో ఏమి దాని పట్ల ప్రేమ ఉండదు. కొంతమంది ఏమనుకుంటారంటే బైబిల్ని చదవడం అనేది ఒకవేళ చదవకపోతే ఏదో జరిగిపోతుంది అనే అభిప్రాయంతో చదువుతారు చాలామంది. కొంతమంది అయితే మనం పుస్తకాలు చదవాలి కదా, బైబిల్ని చదవాలి కదా, నేను ఒక మతస్థుడు కదా, మతానికి చెందినవాడు, మతాచారం ప్రకారంగా ఏదో పుస్తకం అందరూ చదువుతున్నారు, నేను కూడా చదవాలి కనుక మతాచారంగా బైబిల్ చదివే వాళ్ళు ఉంటారు. ఈ రోజున బైబిల్ అనేది మతాచారం అయిపోయింది. కొంతమంది ఏమనుకుంటారంటే బైబిల్ చదవడం ఒక కర్తవ్యం అనుకుంటారు. ఈ రోజున దేవుని వాక్యం పట్ల ఆసక్తే లేదు అసలు. ఏదో చదువుతారు. బైబిల్ని చదవడం అనేది ఇక్కడ చెప్తూ ఉన్న కీర్తనకాడు అంటున్నాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది. ఏ విధంగా దేవుని వాక్యాన్ని నువ్వు సమీపిస్తున్నా ఒక్కసారి ఆలోచించాలని మనం చేస్తున్నా. ఈ కీర్తనకారుడు ఆ యొక్క ఉద్రేకాల కోసం బైబిల్ చదవడం కాదు, ఉద్యమం కొరకు చదవడం కాదు. ఈ యొక్క కీర్తనకారుడు చదివేది ఎలా చదువుతున్నాడు? హృదయాల్లో ఆవేశాల కొరకు బైబిల్ చదవడం లేదు. కొంతమంది ఆవేశాలతో బైబిల్ చదువుతారు. బైబిల్ అలా చదవడం కాదు, బైబిల్ని ప్రేమించడం నేర్చుకో. అందుకే అన్నాడు, ధర్మశాస్త్రం, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది. దేవుని వాక్యంలోనికి వెళ్ళినప్పుడు, దేవుని వాక్యంలో చదువుతున్నప్పుడు దేవుని ఆలోచన అంతా కూడా తీసుకుంటాడు. నాకు ఇంత ఇది చాలు, భలే చెప్పాడండి దేవుని వాక్యం.
ఇది చాలు, ఇది చేస్తా, అది కా చెప్పాలా. దేవుని యొక్క ఆలోచన అంతా కూడా ఒక్కసారి ఆలోచించు, దేవుని చిత్తం అంతా కూడా తెలుసుకో. ఒక వచనాన్ని పట్టుకుని, ఒక వాక్యాన్ని పట్టుకుని నీ యొక్క జీవిత విధానాన్ని కొనసాగించవద్దు. దేవుని వాక్యాన్ని చదివే విధానం అనేది దేవుని చిత్తం అంతా కూడా తెలుసుకోవడానికి. అందుకే ఈ కీర్తనకారుడు దేవుని వాక్యం, దేవుని చిత్తమంతా కూడా బయలుపరచబడింది 66 పుస్తకాలలో. ఆలోచన అంతా కూడా, దేవుని చిత్తమంతా కూడా నేను ప్రేమిస్తూ ఉన్నా. ఈ రోజున దేవుని వాక్యాన్ని నువ్వు ప్రేమించగలుగుతున్నావా? దేవుని చిత్తం అంతా బయలుపరిచాడు, బయలుపరచలేనిది ఏది కూడా లేదు అసలు. ఈరోజు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోం గనక అందుకే మన జీవితాల్లో పరివర్తన రాదు. అర్థం చేసుకుంటే పరివర్తన వస్తుంది, మార్పు వస్తుంది. యేసు ప్రభు వారు చాలా బాధపడిపోయారు. ఈ ప్రజలు వింటారు కానీ మారరు అన్నాడు. పౌలు అంటాడు, మీరు వింటారు కానీ మారరు అని అన్నాడు. ఈ రోజున ప్రియమైన వారిలా వినడం కాదు, చదవడం కాదు, దేవుని వాక్య ప్రకారంగా నడుచుకోవడం కావాలి. ఆ కీర్తనకారుడు తన యొక్క హృదయాన్నంతటినీ కూడా ఎలాగ కుమ్మరించుకుని చెప్పాడో అనే విషయాన్ని, దేవుని వాక్యం నువ్వు నిజంగా ప్రేమించగలిగితే నీ బ్రతుకు ఎప్పుడు కూడా చల్లారిపోదు. దేవుని వాక్యాన్ని నువ్వు ప్రేమించగలిగితే నీ బ్రతుకు చల్లారదు. నువ్వు చల్లని స్థితిలోకి వెళ్ళిపోవు. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత పేదరికం వచ్చినా, ఎంత శ్రేయస్సు వచ్చినా, ఎంత ప్రతిష్ట వచ్చినా, ప్రతిష్ట లేకపోయినా దేవుని వాక్యాన్ని పట్టించుకునే వారి జీవితాలలో ఎప్పటికీ చల్లారిపోదు. అందుకే ఈ కీర్తనకారుడు చెప్పాడు, క్రమబద్ధంగా దేవుని వాక్యాన్ని చదవమని చెప్పాడు. ప్రతి భాగాన్ని ఒక అద్భుతమైన రీతిగానే రాశాడు. చెప్పాల్సింది చాలా ఉంది, ఉపోద్ఘాతమే, నేనేమి ముగించాలా. ప్రభు చిత్తమైతే వచ్చేవారం తక్కిన విషయాలు మనం ఆలోచన చేద్దాం. ఈ కీర్తనకారుడుకున్న మమకారం నీకుందా? దేవుని వాక్యం నీకెంత మమకారం ఉంది? ఎలా చదువుతున్నావు? ఆచారబద్ధంగా చదువుతున్నావా? ఏదో చదవాలి గనక చదువుతున్నావా? చదువుతున్నది ఏమన్నా అర్థమవుతుందా? చదివాడు నపుంసకుడు కూడా చదువుకుంటూ వెళ్ళిపోయాడు. యెషయా గ్రంథం చదివాడు.
చదివాడు. ఫిలిప్ వెళ్ళి అన్నాడు, నువ్వు చదువుతున్నది గ్రహించుచున్నావా అన్నాడు. గ్రహించాడు గనక వెంటనే లోబడి తన జీవితాన్ని సమర్పించుకోగలిగాడు. ఈరోజు అర్థం కావడంలా అంటే దాని మీదనే నీ మనసు ఎంతున్నదో అర్థమవుతుంది. దేవుని వాక్యం పట్ల కర్తవ్యంతో చదవద్దు, కర్తవ్యంతో చదవద్దు, బాధ్యతతో చదవద్దు, ఆచార రీతిగా చదవద్దు, చదవకపోతే ఏం అయిపోతుందో అని చదవద్దు, పాస్టర్ గారు అడుగుతారు గనక చదవద్దు. దేవుని వాక్యం పట్ల మమకారంతో ప్రేమతో చదువు. ఈ కీర్తనకాడు అన్నట్లుగా నీ సాక్ష్యం ఉండాలి, నా సాక్ష్యం ఉండాలి. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది అనే అలాంటి సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించాలని మనం ప్రభువుని ఎవరికి వాళ్ళమే ప్రార్థన చేసుకుందాం. ఒక్కసారి తలను వంచుదాం. దేవా, ఈ రోజున బైబిల్ చదువుతున్నా కానీ నేను అలా చదవడం లేదయ్యా, ఏదో ఆచార రీతిగా చదువుతున్నాను తప్ప, ఏదో బాధ్యతగా చదువుతున్నా అంతేగాని నిజంగా నేను చదవడం లేదయ్యా. ఎంత ఎంత దౌర్భాగ్యమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నా, ఏదో ప్రభువా ఎవరో అడుగుతారు గనక చదువుతూ ఉన్నాను, అంతేకాని దేవుని వాక్యం మీద సీరియస్నెస్ అనేది లేదు, అధ్యయనం లేదు. బైబిల్ని చదవాలనే అధ్యయనం చేయాలి. ఇందులో ఏముంది, ఏమి తెలుసుకోవాలి, ఏమి మార్చుకోవాలి, ఏమి జీవించాలనే విషయాన్ని ఎవ్వరికి కనబడ్డంలా. దేవుని చిత్తమంతా కూడా తెలుసుకోవాలని ఎంత అద్భుతమైన ఈ యొక్క ఆశ ఈ కీర్తనకాడుకున్నదో ఒక్కసారి ఆలోచన చేయాలని మనవి చేస్తున్నా. దేవుని వాక్యం అతన్ని ఎలాగ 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 ప్రేమించగలిగాడో, ఎలాగ దేవుని వాక్యాన్ని అనుసరించగలిగాడో అవన్నీ కూడా 8 చరణాల్లో చెప్పగలిగాడు. ఈరోజు నువ్వేమన్నా చెప్పగలవా అసలు? నీకు దేవుని వాక్యం పట్లనే ప్రేమ లేనప్పుడు దేవుని వాక్యం ఏమర్థమవుతుంది అసలు? దేవుని వాక్యం పట్లే ప్రేమ లేనప్పుడు ఏమి లోబడతావు చెప్పు అసలు? దేవుని వాక్యము పట్ల ప్రేమే లేనప్పుడు ఏమి మారుతావు చెప్పు అసలు? ఈరోజు ప్రేమ లేకపోవడం చేతనే మార్పు లేదు. మనలో ప్రేమ లేకపోవడం వల్లనే సమర్పణ లేదు, ప్రేమే లేదు అసలు. దేవుని వాక్యం పట్ల ప్రేమ లేదు. ఈ కీర్తనకాడు అన్నట్లుగా, దేవా నీ వాక్యం నాకు ప్రియముగా ఉన్నది, నాకెంతో, ఎంత అన్నాడు, ఎంతో అన్నాడు. ఈ రోజున ఆ పరిమితిని గురించి ఆలోచించు. ఎంత మమకారం ఉన్నది.
దేవా, అలాంటి మమకారం, అలాంటి ప్రేమ నీ వాక్యం పట్ల ఇవ్వు నాయనా అని ఎవరికి వాళ్ళమే ప్రార్థన చేసుకుందామా?